నమస్తే, welcome back to our channel SLS fashion. Present ఇన్స్టాలో ఫుల్ ట్రెండింగ్ ఉన్న హజ్రత్ సారీస్ అండి. ఛాలెంజింగ్ ప్రైస్లో తీసుకొచ్చేసాను, చూడొచ్చు. ఎవరికి కావాలి అన్నా కాంటాక్ట్ అవ్వచ్చు. 3 కలర్స్ ఉన్నాయి. మీరు ఏది కావాలి అన్నా, how to order అన్నా సేమ్ ప్రాసెస్ తెలుసు కదా. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇస్తాం. ఒకటి ఇంకోటి వచ్చేసి ఈజీ టు బుకింగ్, ఇమ్మీడియట్గా మీకు రెస్పాండ్ అవ్వాలి, ఈజీలో అయిపోవాలి అంటే వెబ్సైట్ హ్యాపీగా అలా వెళ్ళి టిక్ను క్లిక్ చేసేసి ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. మీకు ఏది కావాలి అంటే అది షూట్ చేసుకోవచ్చు. వాట్సాప్ అయితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ వెబ్సైట్లో లేదు, వాట్సాప్లో లేదు. సో ఆన్లైన్ పేమెంట్ ఓన్లీ అనమాట. సో పే చేసి స్క్రీన్ షాట్ ఫుల్ అడ్రస్ పెట్టాల్సి ఉంటుంది వాట్సాప్కి. Then మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసి మీకు ఆర్డర్ నెంబర్ ఇస్తారు. కొంచెం టైం టేకింగ్ అనమాట వాట్సాప్ అనేది. కొంచెం టైం తీసుకొని నెంబర్ ఇచ్చేస్తారు. మీ టైం ప్రకారంగా మీకు డిస్పాచ్ చేసి ట్రాకింగ్ ఇస్తాం. వాట్సాప్ అయితే ఇది. వెబ్సైట్ అయితే ఆటోమేటిక్గా మీరు వెళ్ళడము, మీకు నచ్చిన ప్రోడక్ట్ క్లిక్ చేయడము, ఓకే అయిపోతుంది. అప్పుడే ఆర్డర్ కన్ఫర్మ్ చేసేస్తారు. టైం ప్రకారంగా డిస్పాచ్ చేసి వెబ్సైట్లోనే మీకు ట్రాకింగ్ వచ్చేస్తుంది. ఇది ప్రాసెస్ అండి. ఇంకా వెయిట్ చేయాల్సిన పని లేదు. వెబ్సైట్ అయితే చకచకా అయిపోతుంది అనమాట. సో మీకు ఏది కావాలి అంటే అది చేసేసుకోవచ్చు. అండ్ ఓపెనింగ్ వీడియో అయితే వెబ్సైట్ అయినా వాట్సాప్ అయినా రెండింటికి మస్ట్ అండ్ should. ఏది దేనికైనా సరే ఖచ్చితంగా ఓపెనింగ్ వీడియో అయితే ఉండాలి. ఓపెనింగ్ వీడియో చేయండి. ఇది ప్యాకెట్ అనుకో ఫర్ ఎగ్జాంపుల్, క్లియర్గా 4 సైడ్స్ చూపిస్తూ ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఒక 10 మినిట్స్ పట్టిద్దండి, అంతకు పడితే పడుతుందా? ఒక 10 మినిట్స్ అలా టీవీ చూస్తూ అయినా చేసేసేయచ్చు. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా క్లియర్ ఓపెనింగ్ వీడియో ఉంటే మాత్రమే return, otherwise no return no exchange. నేను మీ మీద నమ్మకంతో చేయలేదు అని మాత్రం చెప్పొద్దు, కుదరలేదని. నా మీద నమ్మకంతో చేయలేదు అంటే ఎలా కుదురుతుందండి చెప్పండి? నేను ఒక్కదాన్ని కాదు, నా కింద 34 మంది వర్కర్స్ ఉన్నారు. మొత్తం 34 మెంబర్స్ ఇప్పుడు ప్రజెంట్ యాజ్ ఆఫ్ now మన వర్కర్స్. ఇంతమంది వర్కర్స్తో నేను హ్యాండిల్ చేపిస్తున్నప్పుడు వాళ్ళు చేసేటప్పుడు పొరపాటున ఏదైనా మిస్టేక్ జరగచ్చు, జరగకుండా ఉండదుగా. అలాంటప్పుడు నాకు విత్ ప్రూఫ్స్తో కావాలి కాబట్టి ఖచ్చితంగా ఓపెనింగ్ వీడియో ఉండాలి. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. నా వైపు నుంచి కూడా కొంచెం అర్థం చేసుకున్నారనుకో మీకు అర్థమవుతుంది. ప్లీజ్ అండి, దయచేసి నా వైపు నుంచి కొంచెం అర్థం చేసుకోండి, క్లియర్ ఉంటుంది మీకు. ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇప్పుడు వచ్చేసి నేను జ్యువెలరీ చూపిస్తున్నాను, తర్వాత సారీస్ అండి. సూపర్ హిట్ ఉంది సారీ అయితే, భలే ఉంది కదా సారీ. అసలు సన్లైట్లో చూపించిన ఒకసారి, సన్లైట్లో బ్యాక్గ్రౌండ్ శారీ చూడండి, సన్లైట్లో భలే ఉంది కదా. కొంచెం బ్యాక్గ్రౌండ్ డిస్టర్బెన్స్ అని ఇట్లా తిప్పేసి ఇట్లా చేసేస్తున్నాను, బ్యాక్గ్రౌండ్ డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది అని చెప్పి. ఫస్ట్ నేను జ్యువెలరీ చూపిస్తున్నాను. కంటి మోడల్ ఇంతకు ముందు కూడా నేను తెచ్చాను. ఇది వచ్చేసి పిక్చర్ ట్రెండింగ్ ఉంది, నాకు మంచి వాంటింగ్, మళ్ళీ రీస్టాక్ చేశాను. 2 కలర్స్ అయితే తీసుకొచ్చాను ఈరోజు. జ్యువెలరీ 2 కలర్సే, శారీస్ 3 కలర్స్.
ఇలా 2 కలర్స్లో తెచ్చేసానండి. మీకు గ్రీన్ కావాలంటే గ్రీను, రూబీ కావాలంటే రూబీ, ఏది కావాలి అంటే అది కాంటాక్ట్ అవ్వచ్చు. ప్రజెంట్ ఇవి మన దగ్గర వచ్చేసి దగ్గర దగ్గర ఒక 300 సెట్స్ అయితే ఉన్నాయన్నమాట. రీస్టాక్ ఫుల్. చూడండి ఎంత బాగుందో డీటెయిలింగ్, మంచిగా గ్రీన్ కలర్ పెద్ద స్టోన్ వస్తుందా, చుట్టూ డైమండ్ కట్ వచ్చేస్తుందా. ఇక్కడ కూడా డైమండ్ ఫినిషింగ్ తోటి ఇలా చూడండి ఎంత మంచిగా ఉందో. మొత్తం కూడా విక్టోరియన్ సెట్ అండి, చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి white colour stone. Victorian set అంటేనే సూపర్ అండి. విక్టోరియన్ నెక్ సెట్ అనమాట. హైలైట్, మంచి ఫ్యాన్సీ అండ్ ట్రెడిషనల్లో హైలైట్ లుక్. కొంచెం ఎథనిక్గా కావాలి అనే వాళ్ళకి చాలా బాగుంటుంది అనమాట. ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను పెట్టుకున్నది రూబీ. మీకు ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ పెట్టండి. ఇయర్ రింగ్స్ కూడా రెండు ఒకసారి చూపిస్తాను, గ్రీను అండ్ రూబీ రెండు కలిపి. ఇవి గ్రీన్ కలరు బాగున్నాయి కదా. మనకి ఈ శారీస్కే కాదు, ట్రెడిషనల్, వెస్ట్రన్, లాంగ్ ఫ్రాక్స్ ఎలాంటి వాటికైనా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది రూబీ. ఇప్పుడు నేను పెట్టుకున్నది సేమ్ రూబీ అనమాట. సెట్ కూడా ఎంత బాగుందో క్యూట్ క్యూట్గా. ఇది ఒకటి అండ్ ఇది ఒకటి. ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. విక్టోరియన్ సెట్ ఎంత బాగుంది. లింక్స్ కానీ అంతా చూడండి. ప్రీమియం క్వాలిటీ మైక్రో ప్లేటెడ్లో ఫినిషింగ్ అయితే వేరే లెవెల్ ఉంటుంది, తెలుసు కదా. చాలా చాలా బాగుంది. ఎవరికి కావాలి అన్న కాంటాక్ట్ అవ్వచ్చు. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. లాస్ట్ టైంకి ఇప్పటికి ప్రైస్ కూడా వేరియేషన్ మీరు గమనించవచ్చు. బడ్జెట్లో ఇచ్చేస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు వచ్చేసి గ్రీన్, మంచిగా బాటిల్ గ్రీన్కి ఇలాగా maroon colour with bottle green colour కాంబినేషన్లో పళ్ళు బ్లౌజ్ వచ్చేసింది. చాలా బాగుంది. ఇన్స్టాలో బాగా ట్రెండింగ్ ఈ శారీస్. 1500 వరకు సేల్ చేస్తున్నారు ఈ శారీస్, ప్యూర్ ఒరిజినల్ అని చెప్పి. దగ్గర దగ్గర చాలా ప్రైజెస్లో వేరియేషన్లలో ఉంది. బట్ మనం ఇచ్చే ప్రైస్కి ఎవరు ఇవ్వలేదు. ఒకసారి అది గమనించవచ్చు మీరు కావాలి అంటే. ఇంకా మీకు డౌట్ ఉంది అంటే వాళ్ళు 1500 సేల్ చేస్తున్నారు, ఇది వచ్చేసి మీరు ఇంత తక్కువ పెట్టారు, అసలు ఇది క్వాలిటీ మంచిదేనా అని చాలా డౌట్ వస్తుంది. ఎవరికో ఎందుకు నాకే డౌట్ వస్తుంది. ఎక్కడికైనా వెళ్ళాను, బయటకు ఎక్కడికైనా వెళ్ళాను అనుకో, ప్రైజు తక్కువలో ఉందంటే ఇది కొంచెం తక్కువ క్వాలిటీ ఉంటుందేమోలే, ఎందుకు వచ్చింది కొంచెం హై ప్రైస్ ఉండేది తీసుకుని క్వాలిటీ బాగుంటుంది అనిపించింది. మన mentality, human mentality, that ladies కదా మనం, మనకు ఆ మాత్రం ఉండాలి, ఉండకపోతే ఎట్లాగా. కానీ ఇది ఒకసారి మీకు డౌట్ ఉంది అంటే నా దగ్గర ఒక్కసారి తెప్పించుకోండి. ఒక్కసారి, ఒకే ఒకసారి. ఎక్కడైతే 1500, 1000, 800 ఇట్లా పెట్టుంటారు కదా, వాళ్ళ దగ్గర ఒకసారి తెప్పించుకోండి. తెప్పించేసుకొని చూడండి ఎక్కడ ఉంది క్వాలిటీ, సేమ్ క్వాలిటీనా, కాస్ట్కి తగ్గట్టు వేరియేషన్ ఉందా అని చూడండి. నెంబర్ 1 క్వాలిటీ, హై క్వాలిటీ తెప్పించి ఈ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. సూపర్ హైలైట్, చాలా బాగుంది శారీ వచ్చేసి. మంచిగా గ్రీన్ కలర్ శారీ వచ్చేసి ఎంత బాగుందో చూడండి.
హైలైట్ అంటే హైలైట్ అండి. గ్రీను ఇట్లా మరూను పిస్తా గ్రీన్ టైప్లో, అంటే గ్రీన్లోనే కొంచెం లైట్ గ్రీన్లో ఇలా బ్లౌజ్ ఇచ్చున్నారు. శారీ మంచి హజరక్ శారీస్ బాగా ట్రెండింగ్, మంచి సాఫ్ట్ ఉంటుంది క్లాత్ వచ్చేసి, లైక్ సాటిన్ అనుకోండి, క్రేప్ సాటిన్ టైప్లో, కానీ ప్యూర్ సాటిన్ కాదు. మళ్ళీ సాటిన్ వేరే, ఇది వేరే, మళ్ళీ సాటిన్ అని చెప్పకూడదు. శారీ అయితే చాలా బాగుంది. లుక్ లైక్ చూడడానికి ఫీల్ మాత్రం మనకి అలా అనిపిస్తుంది సాటిన్లో. పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది, మంచిగా గ్రీను విత్ మరూన్ కలర్ అండి. చాలా బాగుంది పళ్ళు కూడా, చాలా హైలైట్. లాంగ్ ఫ్రాక్స్ అలా కస్టమైజ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు కూడా ప్లాన్ చేయొచ్చు. టూ హైలైట్ ఉంది శారీ, మంచి షేడింగ్ తోటి, మంచి పార్టీ వేర్ కలెక్షన్. రియల్గా ఆఫ్లైన్లో అయితే 1500 అని చెప్పినా సరే ఈజీగా కళ్ళు మూసుకొని తీసేసుకుంటారండి శారీని చూసి. చాలా బాగుంది శారీ, ఇంత బడ్జెట్లో వచ్చింది అని చెప్పి. బట్ చూడొచ్చు ఎంత మంచి శారీ, ఎంత బడ్జెట్లో వచ్చింది. ఈ శారీకి బ్లౌజ్ కూడా మ్యాచ్ అయిపోయింది, చాలా చాలా బాగుంది. గాలి వస్తుంది ఒక పక్క, అసలు ఉండట్లేదు. శారీ సూపర్ హైలైట్ అండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, మంచిగా ఉంది. ఇంత తక్కువ ప్రైస్లో ఇస్తుందిలే, క్వాలిటీ తక్కువ అనుకోవద్దు. అండ్ వాట్సాప్లో సరిగ్గా రిప్లై ఇవ్వరు మీరు అన్నీ చెప్తారు బాగానే ఉంది, మీ స్టాఫ్ సరిగ్గా రిప్లై లేదు అనొద్దు. పాపమండి వాళ్ళు కూడా చాలా మెసేజెస్ ఉంటాయి కదా, టైం టేకింగ్ కొంచెం మెసేజ్ ఎక్కువ ఉండడం వల్ల, అందుకనే కదా వెబ్సైట్ పెట్టేశాను, చకచక వెళ్ళేసి చకచక బుక్ చేసేసుకోవచ్చు. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, మీకు నచ్చినట్లుగా డిజైన్ చేసుకోవచ్చు. బ్లౌజ్ నెక్ వచ్చేసి నేనైతే బ్లౌజ్ ఇలా డిజైన్ చేసుకున్నాను, హ్యాండ్స్ హాఫ్ హ్యాండ్స్ పెట్టుకున్నాను. ఫస్ట్ ఎల్బో పెట్టుకుందాం అనుకున్నాను, ఎందుకో మళ్ళీ వద్దులేబ్బా అనిపించింది. ఎల్బో వస్తుంది బాగా, ఇబ్బంది లేదు, ఎల్బో పెట్టేసుకోవచ్చు. మళ్ళీ వద్దని ఇట్లా పెట్టించుకున్నాను. బ్యాక్ నెక్ ఇది హ్యాంగింగ్స్ ఇలా పెట్టుకున్నాను. సో మీకు ఇలా కస్టమైజేషన్ కావాలి అంటే కొంచెం టైం టేకింగ్, ఆర్డర్ కావాలని మేము తీసుకుంటాము. లేట్ రిప్లై వస్తుంది, ముందే చెప్తున్నాను స్టిచ్చింగ్ ఆర్డర్స్లో. అండ్ స్టిచ్చింగ్ కూడా కొంచెం లేట్, ఒక 10 డేస్ ఫుల్ ఉందండి. చెప్పాను కదా హైదరాబాద్లో స్టోర్ పెడుతున్నాను, ఆ స్టోర్ కోసం అని చెప్పి అన్నీ కాంబోస్ డిజైన్ చేపిస్తున్నాను, మంచి ఆఫర్లో పెట్టాలి అని చెప్పి. అందుకనే కొంచెం లేట్ పడుతుంది, కొంచెం వెయిట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను కట్టుకున్నాను బ్లాక్, సేమ్ బ్లాక్ శారీ అండి, సేమ్ బ్లౌజ్ చూడొచ్చు, సేమ్ కదా బ్లౌజ్ కూడా, బ్లౌజ్ కానీ శారీ కానీ టూ హైలైట్, చాలా బాగుంది. హజరత్ ప్రింట్స్ అండి, సూపర్ హైలైట్. పెద్దదిగా ఇచ్చున్నారు బ్లౌజ్ పీస్, దానికి తగ్గట్లుగానే పళ్ళు కూడా పెద్దదిగా ఇచ్చున్నారు. క్లాత్ వైజ్ మంచిగా ఉంది. ప్రైస్ కూడా చెప్పాను కదా ఛాలెంజింగ్ ప్రైస్, ఎక్కడైనా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇంత తక్కువ ప్రైస్లో అసలు ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ ఎక్కడే కానీ లేదు ఈ ప్రైస్లో. మనం ఇంత తక్కువలో తీసుకొచ్చేసాను అనమాట శారీ. మన దగ్గర అన్ని హోల్సేల్ ప్రైజెస్ కాబట్టి ఇంత తక్కువలో నేను ఇవ్వగలుగుతున్నాను మీకు శారీ వచ్చేసి. క్వాలిటీ వైజ్ అయితే నెంబర్ 1 క్వాలిటీ.
ఎంత బాగుంది శారీ, టూ హైలైట్ కదా. బ్లాక్ ఇది వచ్చేసి అన్నిటికీ off and lines black colour వచ్చింది దీనికి వచ్చేసి. ఇంకొకటి రామా గ్రీన్ అంటారు, రత్నావళి కలర్ అంటారు, ఏదైనా అనొచ్చు, మీ చాయిస్, మీకు ఏది అనిపిస్తే అది అనొచ్చు. శారీస్ అయితే మూడిటికి మూడు సూపర్ హైలైట్ ఉన్నాయి, ఎక్సలెంట్ ఉంది. శారీ వచ్చేసి మంచి పన్నాతో ఉందన్నమాట. శారీ చాలా బాగుంది. మంచిగా సన్లైట్లో చూపిస్తున్నాను, అవుట్ సైడ్ అసలు అర్థమవుతుంది కదా శారీ ఎలా ఉంది అనేది. చాలా అంటే చాలా బాగుంది. హైలైట్ అంటే హైలైట్ లుక్. రామా గ్రీన్ అంటారు, రత్నావళి కలర్ అంటారు. ఇక్కడ పీకాక్ నెక్ దగ్గర ఉంటుంది కదా, ఇక్కడ ఒక కలర్, ఆ కలర్ అన్నమాట. ఇది మనకి నచ్చిన కలర్ అనొచ్చు, మళ్ళీ అందుకే చెప్తున్నాను. రామా గ్రీన్ అయినా రత్నావళి కలర్ అయినా అంటారు. ఆల్రెడీ వెబ్సైట్లో అప్లోడ్ చేస్తున్నాము. వెబ్సైట్లో కావాలంటే వెబ్సైట్ బుకింగ్స్, వాట్సాప్ కావాలంటే వాట్సాప్ బుకింగ్. ప్లీజ్ అండి, రిప్లై రావట్లేదు, మీ వాళ్ళు సరిగ్గా రెస్పాండ్ అవ్వట్లేదు, లేట్ రిప్లై అని మాత్రం కామెంట్ చేయొద్దు. కొంచెం వెయిట్ చేస్తే రిప్లై వస్తుంది. వెయిట్ చేయలేమండి అనుకుంటే వెబ్సైట్కి వెళ్ళొచ్చు. వెబ్సైట్ మాకు రాదండి అంటే వాట్సాప్లో కొంచెం వెయిట్ చేయండి ప్లీజ్, దయచేసి వచ్చేస్తుంది ప్లీజ్. అంతేకంటే పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, రామా గ్రీన్ రత్నావళి. కానీ ప్లీజ్ అర్థం చేసుకోండి, మీరు లేడీసే కదా నా లెక్క. ఎంత హార్డ్ వర్క్ ఇంట్లో బయట పిల్లలు ఫ్యామిలీ అన్నీ చూసుకుంటే ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నప్పుడు కొంచెం అర్థం చేసుకోవచ్చు కదా, కొంచెం వెయిట్ చేయొచ్చు కదా, please please please. So sari అయితే ఇది రత్నావళి కలర్ శారీ అయితే ఇలా వస్తుంది. సూపర్ అండి శారీ వచ్చేసి. మర్చిపోయాలి, ఎంత చెప్పలేదు మీకు అసలు. ఫ్లోర్ టచ్ అవుతుంటే నాకు ఈ హైట్ వస్తుంది, 5'3" నేను హైట్ ఉన్నాను. సో దీని మీద క్యాలిక్యులేట్ చేసే తీసుకోవచ్చు. శారీస్ మూడిటికి మూడు సూపర్ హైలైట్ ఉన్నాయి. వీటిలో మీకు ఏది కావాలి అన్నా, how to order అన్నా ఈజీ టు బుక్ అండ్ కొంచెం మాకు కూడా ఈజీ అవుతుంది. ప్లీజ్ దయచేసి కుదిరినంత వరకు వెబ్సైట్లో ఆర్డర్ చేయండి. ఇంకా కుదరదులేండి మాకు వెబ్సైట్ వద్దు అనేవాళ్ళు వెళ్ళిపోవచ్చు హ్యాపీగా వాట్సాప్కి. Thank you.